చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో అక్కడ ఎదురుకుప్పం అనే మండలంలో దేవలంపాడు గ్రామంలో వైసీపీకి సంబంధించినటువంటి ఎవరైతే గోవింది అనేవాడు ఉన్నాడో అతను నేను చెప్పినట్టుగానే కాల్చి అంబేద్కర్ విగ్రహాన్ని, ఆ విషయాన్ని AndhraPradesh లో ప్రపంచ విజ్ఞాన దిక్సూచికైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు తగలబడతా ఉన్నాయి, దుండగులు తగలబెడతా ఉన్నారు, దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడండి, ఈ రాష్ట్రంలో సరైనటువంటి పరిపాలన లేదు అని చెప్పేటువంటి ఒక పెద్ద నాటకం ఎట్లా చేశాడు గోవిందయ్య. అది ప్లే చేయండి, ఆ స్టిల్ అట్లా ఉంచండి, అట్లా ఉంచండి. న్యాయం చేయండి సార్, న్యాయం చేయండి సార్ అంటుంది ఎవడో తెలుసా? గోవిందయ్య, వైసీపీ సర్పంచ్. అంటే అది ధర్నా, ధర్నాకి ముందు రోజు అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టాడు, ఇతర పెట్రోల్ పోసి తగలబెట్టాడు. ఆ ఊర్లో వాళ్ళకి తెలియదు, ఆ నియోజకవర్గంలో వాళ్ళకి తెలియదు, రాష్ట్రానికి తెలియదు. పెట్రోల్ పోసి తగలబెట్టింది ఇతనే, పోలీసులు ఫోన్ చేసింది ఇతనే. తెల్లవారి పొద్దున ధర్నా చేస్తా ఉన్నాడు. ఈ ధర్నాకి నారాయణ స్వామి వచ్చాడు, ఈ ధర్నాకి కరుణాకర్ రెడ్డి వచ్చాడు. వీళ్ళిద్దరి సమక్షంలో ధర్నా చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఆమె కమల్ హాసన్ మించిపోయాడు, జగన్ రెడ్డిని మించిపోయాడు వీడు గోవిందయ్య. సార్ సార్ మాకు న్యాయం చేయండి సార్, మా అంబేద్కర్ సార్, మా అంబేద్కర్ని కాల్ చేశారు సార్, ఈడే కాల్చింది, మళ్ళీ ధర్నా చేస్తున్నాడు. అంటే జగన్ స్కూల్లో నేరస్తులు ఎలా ఉంటారు, జగన్ స్కూల్లో నేరస్తులు ఎలా ఉంటారు అంటానికి ఇది ఉదాహరణ. అసలు ఎవడు వల్ల ఇదా?